జై భీమ్. ఈరోజు ప్రపంచ గాయకుడు గద్దరన్న 77వ జయంతి. ఆ సందర్భంగా ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఆయన అభిమానులు, ప్రజలు, భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయన గద్దరన్న అభిమానులు ఆయన్ని స్మరించుకుంటూ ఉన్న పరిస్థితి. అయితే గత 4-5 రోజులుగా పద్మశ్రీ అవార్డులు వచ్చిన నేపథ్యంలో, కొందరికి ప్రకటించిన నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గద్దరన్నతో పాటు అందెశ్రీకి, గోరటి వెంకన్నకి, జయధీర్ తిరుమలరావుకి ఇలాంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డులు ఇవ్వలేదు, ఇది దుర్మార్గమైన అంశం, ప్రధానమంత్రికి రాస్తాను అని చెప్పి ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడినంత ఎక్కడా కూడా ఎంఆర్పిఎస్ అధినేత కృష్ణమాదిగకి పద్మశ్రీ ఇచ్చారనే దాన్ని ఎవరు కూడా దాన్ని అది అభ్యంతరాలు కానీ వేరే విధంగా ఏమీ మాట్లాడలేదు. మరి దీన్ని ఒక సాకుగా ఆయన గద్దరన్న లాంటి వాళ్ళకి ఇవ్వలేదని ముఖ్యమంత్రి చెప్తే కృష్ణమాదిగ విషయంలో వద్దన్నాడని సీన్ క్రియేట్ చేసి దాన్ని పెద్ద ఇష్యూ చేసి అసలు గద్దర్ కిందకి ఇవ్వాలా, ఆయన మనుషులు చంపినోడు, చంపించినోడు, ఇలాంటి తెలిసి తెలియని అవగాహన లేని మాటలన్నీ చాలామంది నా దృష్టిలో బచ్చాగాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏది వాస్తవం? కృష్ణమాదిగ విషయం ముందు చూద్దాం. ఆయనకి పద్మశ్రీ వచ్చింది ఎందుకు అంటే పిల్లలకు ఆరోగ్యశ్రీ పథకం పెట్టించాడని, దానితో పాటు పెన్షన్లు ఇప్పించాడని, ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల ఉద్ధరణ కోసం ఆయన పోరాడాడని చెబుతూ ఉన్నారు. మరి ఏది వాస్తవం? నిజంగా కృష్ణమాదిగ పోరాటం వల్ల ఆరోగ్యశ్రీ వచ్చిందా? వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు వచ్చినాయా వృద్ధులకు? లేదా అసలు అంతకుముందు ఉన్నాయా? వాస్తవాలను ఎందుకు మరుగున పరిచి చెప్తా ఉన్నారు మీరు? ఇది 1993లో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఇచ్చిన చాప్టర్లో భాగంగా 95లో ఇక్కడ ఇండియాలో చట్టం చేశారు, వితంతువులకి, వికలాంగులకి, వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలని. అంతకుముందు దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వృద్ధులకి పెన్షన్లు ఇచ్చాడు ఆయన. అప్పుడు ప్రారంభించారు. 25 రూపాయల పెన్షన్ తోటి ఆ స్కీమ్ ప్రారంభమైంది. కొత్తగా మరి కృష్ణమాదిగ కనిపెట్టాడని పద్మశ్రీ ఇచ్చారా? ఆరోగ్యశ్రీ అంశంలో ఆ 90 ఏళ్ళు ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ బిల్లు పెడుతున్నారని తెలిసి, అసెంబ్లీలో చర్చకు వస్తుందని తెలిసి కృష్ణమాదిగ వీళ్ళు పిల్లలు, గుండె జబ్బులు ఉన్న పిల్లలందరినీ పోగు చేశారు. ఆ సదస్సులో ఒక అమ్మాయిని చంపేశారు వీళ్ళు.
ఆ చంపేసి ఆ శవాన్ని తీసుకొచ్చి హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర కూర్చొని గొడవ చేస్తే ఇచ్చారు. ఆల్రెడీ అంతకుముందే అసెంబ్లీలో చర్చ జరుగుతూ ఉంది, స్కీమ్ ఎట్లా ప్రారంభం చేయాలా, ఏ ఏ అంశాలను దాంట్లో ఆ పరిధిలోకి తీసుకురావాలా, ఉచితంగా ఏ వ్యాధులు తీసుకురావాలనే చర్చ జరుగుతూ ఉంది. కాకతాళీయంగా జరిగింది ఆ అమ్మాయి మరణానికి కారణం కృష్ణరెడ్డి, కృష్ణమాదిగ. మరి ఆరోగ్యశ్రీ నీ స్ఫూర్తితో వస్తే నీ పేరెందుకు పెట్టలా ప్రభుత్వం? రాజీవ్ గాంధీ పేరెందుకు పెట్టింది? ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి పేరు ఎందుకు పెట్టినాయి? ఈరోజు నీ భజన చేస్తామన్న చంద్రబాబు నాయుడు కానీ, బీజేపీ పార్టీ కానీ, మరి ఆ పథకానికి, ఆరోగ్యశ్రీ పథకానికి ఎన్టీఆర్ పేరు ఎందుకు పెడతానా? నీ పేరు పెట్టించుకో, నువ్వే కదా మా రాజ్యుడు అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటుంది. ఇందుకోసం నీకు రాలా. మరి ఎందుకు వచ్చింది నీకు పద్మశ్రీ? ఎందుకు ఇచ్చారు? నేనేమనుకుంటున్నానంటే ఈ పద్మశ్రీ వెనక నువ్వు చేసిన చాలా దగులుబాజీ పనులు ఉన్నాయి. ఎందుకంటే బెల్లి లలితని చంపిన నయీం గ్యాంగ్తో కలిసినందుకు ఇచ్చారు ఆ పద్మశ్రీ నీకు? సాంబశివుని గారితో కలిసి సాంబశివుని చంపిన కేసులో నయీంని సమర్థించినందుకు ఇచ్చారు ఆ పద్మశ్రీ? గ్రీన్ టైగర్స్ పేరుతో గద్దరన్నని కాల్చిన వాళ్ళు, బెదిరింపు చర్యలు చేసిన వాళ్ళకి వత్తాసుగా నిలబడినందుకు పద్మశ్రీ ఇచ్చారా నీకు? లేదు తెలంగాణ ఉద్యమంలో నీ ఎంఆర్పిఎస్ పాత్ర ఆది నుంచి అంతవరకు ఏమైనా ఉందా ఎక్కడైనా? మధ్యలో దాన్ని డిస్టర్బ్ చేయడానికి కోదండరాంతో కలిసి ఒక జేఏసీ ఏర్పాటు చేసి కళింగ హాల్లో దాన్ని విచ్ఛిన్నం చేసినందుకు నీకు పద్మశ్రీ ఇచ్చారా? ఎందుకు ఇచ్చారని చెప్తా ఉన్నావు. నువ్వు చేసిన ద్రోహానికి, నువ్వు ప్రజా నారాయణ మీ కులవాడే కదా, ఏపీసీఎల్సీ ప్రెసిడెంట్ని తీసుకెళ్ళి గుండు కొట్టించి నల్లమందు తాగించి హైదరాబాద్ అని తెప్పించి చేసినందుకు, నయీం గ్యాంగ్ని సమర్థించినందుకు ఇచ్చారా? ఎన్ఆర్సీని, సిఐఏని, రైతు వ్యతిరేక చట్టాలని, ఉపా లాంటి చట్టాలకి మద్దతు ఇచ్చినందుకు నీకు పద్మశ్రీ ఇచ్చారా? ఇన్ని వెధవ పనులు చేసినందుకు నీకు పద్మశ్రీ అని ఇచ్చారని నేను అంటున్నాను. ఇది వాస్తవం. లేదు మారోజు వీరన్న ఎందుకు చచ్చిపోయాడు? మారోజు వీరన్న మిమ్మల్ని కలవటానికి వస్తున్నాడు అనే విషయం ఇంటెలిజెన్సీకి, పోలీసులకి, ఎస్ఐపి వాళ్ళకి ఎవడిచ్చాడు? యాంటీ టెర్రర్ గుండా వాళ్ళకి ఆ పోలీసులకి ఎవడిచ్చాడు? గ్రేహౌండ్స్కి ఎవడిచ్చాడు? మిమ్మల్ని కలవటానికి వచ్చిన రోజే మారోజు వీరన్న ఎన్కౌంటర్ జరిగింది. వీటన్నిటి ప్రతిగా, ఈ ద్రోహానికి ప్రతిగా నీకు పద్మశ్రీ ఇచ్చారని నేను చెప్తా ఉన్నాను. వాస్తవం కాదా ఇది?
ఎందుకు మీరు మేము మాట్లాడలేదని అబద్ధాలు, ఆరోగ్యశ్రీ ప్రదాత, ఈ భుజకీర్తులు తగిలించుకుంటే చరిత్ర దాస్తే దాగదు. ఇది నీ బతుకు, నీ చరిత్ర. రిజర్వేషన్ల పేరుతో క్రీమీ లేయర్ని, ఆ పేరుతో మాల మాదిగల్ని, ఉద్యోగాలు పొందిన వాళ్ళ కుటుంబాలని వెలివేస్తూ ఉంటే సిగ్గు లేకుండా డబ్బులు కొడతా వాళ్ళకి మద్దతు ఇస్తా తిరుగుతూ ఉన్నావు కాబట్టి నీకు పద్మశ్రీ. ఏ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ సెక్యులర్ ఎలిమెంట్స్ ఎవడైనా బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ గుండాలతో తిరుగుతారా, సపోర్ట్ చేస్తారా? నువ్వు కానీ నీకు భజన చేసి ఆ భజంత్రి మేధావుల పేరుతో కుల సంఘాలకు ఏమిచ్చారు నీకు? మొన్న బ్రాహ్మణ వైశ్య సంఘాలు శతమానం భవతి శతమానం దీవిస్తూ నీ ముఖానికి డప్పు ఇచ్చారు. నీ బతికిదిరా డప్పు కొట్టుకొని ఒక పుస్తకం ఇచ్చారా? కనీసం మనుధర్మాన్ని ఇచ్చారా? అది చదివితే కొంత జ్ఞానమైనా వచ్చేది. ఎందుకు రాజ్యాంగం కావాలి? అంబేద్కరు మనుధర్మం తేడా ఏంటో, వైవిధ్యం ఏంటో తెలిసేది. నీకు డప్పు ఇచ్చారు, సిగ్గు లేదా? డబ్బు తీసుకొని రావడానికి అది కొట్టుకొని బతకమనా? నువ్వు ఈ ద్రోహ చర్యలకు కారణంగానే పద్మశ్రీ నీకు ఇచ్చారు. నువ్వు కవి కాదు, కళాకారుడు కాదు, రచయిత కాదు, ఉద్యమకారుడు కాదు, నువ్వు ఒక బ్రోకర్వి, నువ్వు ఒక ఇన్ఫార్మర్వి, నువ్వు ఒక కోవర్ట్వి. అందుకు నీకు పద్మశ్రీ ఇచ్చారు, గుర్తుపెట్టుకో. ఇక రెండో అంశం, గద్దరన్నకు ఎందుకు ఇవ్వాలి? ఆయన నక్సలైటు, ఆయన మావోయిస్టు, ఆయన మార్క్సిస్టు, అన్నీ కరెక్టే. ఆయన నక్సలైటే, ఆయన మావోయిస్టే, ఆయన మార్క్సిస్టే, ఆయన విప్లవకారుడే. ఆయన కోట్ల మంది ప్రజల్ని, పీడిత ప్రజల్ని ఆయన గొంతు ద్వారా, పాట ద్వారా, మాట ద్వారా విప్లవోద్యమంలోకి నడిపించాడు. దాని ఫలితం ఏమొచ్చింది ఈ భారతదేశంలో? లేదు, ప్రత్యేకించి తెలంగాణలో, తెలంగాణ దొరలు గడీలు వదిలి బీసీ దళిత కులాల స్త్రీలను నగ్నంగా బట్టలోడ తీపిచ్చి బతుకమ్మ ఆడించిన నేపథ్యం నుండి ఊరి ప్రజలు ఏ కులం వాడైనా చెప్పులు సంకన పెట్టుకొని వెళ్ళే పరిస్థితి, దొరల గడియల ముందు నుండి చెప్పులు సంకన పెట్టుకొని వాళ్ళ పొలాల్లో, వాళ్ళ ఇళ్లల్లో ఊరికినే పనిచేసి జీతం లేకుండా పనిచేసే దౌర్భాగ్య పరిస్థితి నుండి తిరగబడే పోరాటాన్ని గద్దరు పాటించింది తెలంగాణ. తెలంగాణ గద్దర్ లేని తెలంగాణ విముక్తి లేదు, గుర్తుపెట్టుకో. ప్రత్యేకత ఈ రోజు వచ్చిన తెలంగాణ కాదు, తెలంగాణ ప్రాంత సామాజిక జీవన అన్ని వర్గాల, శ్రామిక వర్గాల జీవితాన్ని విముక్తి, పెట్టుబడిదారులు, భూస్వాములు, దొరల పీడన నుండి, అణిచివేత నుండి విముక్తి చేసింది గద్దర పాట.
అది మాలమాదిగల గొంతు కాదు, మాలమాదిగల కోసం పాడింది కాదు. అశేషమైన కోట్లాది మంది తెలంగాణ ప్రజల విముక్తి గీతం అది, ప్రజాస్వామిక గీతం అది, రాజ్యాంగ గీతం అది, మానవ హక్కుల గీతం అది. మేము మనుషులమని ఆ ప్రాంత ప్రజలకి మానవ హక్కుల ప్రదాత గద్దర్. అది ఆయన పాత్ర. భారతదేశంలో ఆయనకు ప్రపంచం ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతి వాళ్ళ గద్దరన్నకి. ఎందుకంటే ఈ 140 కోట్ల మంది భారత ప్రజానీకానికి ఈ పీడితుల తరపున పోరాడుతున్న మావోయిస్ట్ పార్టీ మిలిటరీ భారత సైన్యానికి, People's War Party Maoist party ప్రజా సైన్యానికి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని శాంతి చర్చల ద్వారా ఆపించిన మహోన్నత వ్యక్తి గద్దరన్న. ప్రపంచంలో జరిగిన విప్లవోద్యమాలన్నింటిలో వాటి మధ్య చర్చలు జరిగిన వాటిల్లో కోట్ల మందికి సంబంధించిన అంశం, అన్నిన్ని కోట్ల మంది ప్రజల్ని ప్రభావితం చేసిన అంశం ఎక్కడా లేదు. నక్సలైట్లని ఆయుధాలు పక్కన పెట్టి చినారుట్లు వెళ్ళి ఆర్కేని, సుధాకర్ని, పెద్ద గణేష్ని, అమర్ని, రియాజ్ని అడవి నుండి తీసుకొచ్చి హైదరాబాద్ నడిబొడ్డు మీద గెస్ట్ హౌస్లో పెట్టి నెల రోజుల పాటు శాంతి చర్చలు జరిపిన మహోన్నతమైన చరిత్ర గద్దరన్నది. అంటే ఒక విప్లవోద్యమం మొత్తాన్ని, మిలిటరీ ఉన్న పార్టీని, సైన్యం ఉన్న పార్టీని, ఆయుధాలు ఉన్న పార్టీని, టెక్నికల్గా వాళ్ళు LTT లాంటి మిలిటెంట్ పార్టీ చర్యలు చేయగలిగిన, మందు పాత్రలు పేల్చగలిగిన పార్టీని, రాకెట్ లాంచర్లు ఉన్న సైన్యం ఉన్న పార్టీని తీసుకొచ్చి ఆయుధాలు పక్కన పెట్టింది. అంటే ఈ దేశంలో, భారతదేశంలో, భారతదేశ చరిత్రలో శాంతి చర్చలు జరిపి ఆ 5-6 నెలల కాలం శాంతిగా తుపాకీ మోగకుండా అడవిలో ఒక్క నెత్తురు బొట్టు చింతకుండా పోలీసుది కానీ నక్సలైట్లది కానీ చర్చించింది the great గద్దరన్న మాత్రమే. ఆయన మధ్యలో తీసుకొచ్చి చర్చలు జరిపించాడు. అందుకు ఆయనకి ఏమి ఇవ్వాలి? ఈ దేశం ఇచ్చేది బుల్లెట్ ఇచ్చింది ప్రతిగా. ఆయనకి ఏమి ఇవ్వాలి ఇప్పుడు చెప్పండి. తెలంగాణ విముక్తి ప్రదాత, తొలి దశ మలి దశలో ఆగిపోయిన తెలంగాణ ఉద్యమాన్ని తన పాట ద్వారా, మాట ద్వారా తెలంగాణ మొత్తం ఆయన పాదయాత్ర చేశాడు. ఇప్పుడు వాగుతున్న ప్రజా సంఘాలు ఎంఆర్పిఎస్ ఉన్నారు ఆయనతోని. ఈ ఎంఆర్పిఎస్కి మద్దతు ఇచ్చిన మధుప్రియ లాంటి చిన్న పిల్లలకి ఆట పాట నేర్పించి భుజాల మీద ఎక్కించుకొని తెలంగాణ ధూమ్ధామ్ వేదికల మీద గద్దరన్న పాడాడు.
ఆ పాట ద్వారానే ఆ ఉద్యమాన్ని బతికించాడు. ఆ గద్దరన్నతో ఉన్న సాహచర్యం వల్లే తెరేష్ బాబు కానీ, అలా కలేకూరి ప్రసాద్ కానీ, నగేష్ కానీ, మిగతా శిఖామణి కానీ, గోయి కోటేశ్వరరావు కానీ, రత్నాకర్ కానీ, ఆంధ్ర ప్రాంతంలో ఉన్న మాలలందరూ కూడా, ఆంధ్ర ప్రాంతంలో ఉన్న అన్ని కులాలు తెలంగాణని వ్యతిరేకించిన తెలంగాణ సంఘీభావ సాహిత్యాన్ని రచించి కావడి కొండలు అనే పుస్తకం వేసి ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో కూడా పోటీగా తెలంగాణకు మద్దతుగా సదస్సులు పెట్టిన చరిత్ర గద్దరన్న ద్వారానే జరిగిందనేది తెలంగాణ కోట్లాది ప్రజానీకం గుర్తుపెట్టుకుంటే మంచిది. ఈరోజు బండి సంజయ్ లాంటి వాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, ముదిగొండ శివప్రసాద్ లాంటి ఈ బ్రాహ్మణ గుంపు తక్కువ చేసి మాట్లాడవచ్చు కాక ఆయన పాట మాట ప్రత్యక్షం. ముఖ్యంగా ఈ సమకాలీన గతంలో ఉన్నా కానీ ప్రస్తుతం ఉన్న ప్రపంచ గాయకులందరికంటే, విప్లవ గాయకులందరికంటే బాబ్ రేమ, బాబ్ మార్లే కానీ, ఫెలాకుటి, అంకిలాపు ఫెలాకుటి కానీ ఎంతోమంది అలాంటి విప్లవ గాయకులు, పోరాట గాయకులు వందల మందిని కూర్చి పేరిస్తే గద్దర్ కంటే తక్కువే అవుతారు. అంత గొప్ప మహాగాయకుడు తెలంగాణలో పుట్టు గౌరవించుకోవటం చేత కానీ వెధవలు మీరు అని చెప్తా ఉన్నారు. ఈ శాంతిదూతకి విలువ ఇవ్వని ఆ వెధవలు ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. గద్దరన్న తర్వాత ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా ఈ చర్చల కోసం సాహసం చేశారా, ప్రయత్నం చేశారా? చేయలేరు. ఎందుకంటే అటు ప్రజల్ని, మేధావుల్ని, ప్రభుత్వాన్ని ఒప్పించగలిగిన ఆ స్థాయి ఉన్న వ్యక్తి భారతదేశంలో గద్దరన్న ఒక్కడే. ఇప్పుడు, గతము, ఎప్పుడు కూడా ఈ భూమి ఉన్నంతకాలం, చరిత్ర ఉన్నంతకాలం, ప్రపంచం ఉన్నంతకాలం, పీడిత ప్రజల సమస్యలు ఉన్నంతకాలం, అణిచివేత ఉన్నంతకాలం, ముఖ్యంగా జమాతే ఉలేమాస్ తోటి భారతదేశం అంతా తిరిగాడు ఆయన. ముస్లిం హక్కులకి అండగా ఉండటం కోసం మదానీతో, పెద్ద మదానీతోటి మిల్కే కావ్ ప్రోగ్రాంలో పాల్గొని భారతదేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి, అన్ని జిల్లాలు తిరిగి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల హక్కు, రాజ్యాంగ హక్కుల కోసం, మానవ హక్కుల కోసం నినదించి పోరాడినది గద్దర్. చివరగా ఆయన బౌద్ధాన్ని స్వీకరించి రాజ్యాంగం చేతబూని రాజ్యాంగాన్ని కాపాడుకుందామని చెప్పి అనేక వేదికల మీద, అనేక రాజకీయ పార్టీల వేదికల మీద పాల్గొన్నాడు. అంతిమంగా గదర్ ప్రజా పార్టీ అని ఒక పార్టీ కూడా రిజిస్టర్ చేశాడు. అది ఆయన మరణించిన తర్వాత ఆయన పార్టీకి ఎలక్షన్ కమిషన్ గుర్తింపు ఇచ్చింది. గుర్తుపెట్టుకోండి, గద్దరన్న ఎక్కడ చిన్న గుండు సూచితో కూడా ఎవరికి హాని చేయలేదు. ఎవరికి, ఏ మనిషికి, ఏ ప్రాణికి ఆయన హాని చేయలేదు. ఎవడికి లేని క్రమశిక్షణ గద్దరన్నలో ఉంది. స్త్రీల పట్ల, పేదల పట్ల, ప్రజల పట్ల, పిల్లల పట్ల, ముఖ్యంగా స్త్రీల పట్ల ఆయన చూపి ఎనలేని గౌరవం, ఎనలేని అభిమానం, ఎనలేని ప్రేమ. ఏ మేధావులుగా చెప్పబడుతున్న వాడు ఎవడి దగ్గర లేదు. అంత గౌరవంగా, అంత ఉదాత్తమైన వ్యక్తిత్వం కలిగిన గద్దర్కి భారతరత్న కూడా సరిపోదు. ఆయనకి ప్రపంచ నోబెల్ శాంతి బహుమతి అవార్డు ఇవ్వాలా. ఆ స్థాయికి తగ్గ వాళ్ళు. నెల్సన్ మండేలా పోరాటం ఎంతమందిని కదిలించి ప్రభావితం చేసింది. సౌత్ ఆఫ్రికాలో ఉన్న ప్రజలు ఎంతమంది ఆఫ్రికన్స్, ఇక్కడ కోట్ల మంది ఉన్నారు, కోట్ల మందిని కదిలించారు. చివరగా ఒకే ఒక్క మాట చెప్పి వీడియో ముగిస్తాను. తల్లి గర్భం నుండి శ్మశానం వరకు సాగే ఊరేగింపే జీవితం అంటాడు కబీర్. ఈ కబీర్ చెప్పిన సూక్తి, తల్లి గర్భం నుండి శ్మశానం వరకు సాగే ఈ ఊరేగింపులు గద్దరన్న మరణించిన రోజు 10 లక్షలకు పైగా జంట నగరాల ప్రజలు, ఆంధ్ర తెలంగాణ ప్రజలు 25 కిలోమీటర్ల పాటు ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు. కోట్ల మంది భారతదేశం మొత్తం, ప్రపంచంలో ఉన్న భారతీయులంతా టీవీల ముందు కూర్చొని ఆయనకి నివాళులు అర్పించారు. మీ అవార్డులు ఆయన సేవలకి కాలిగోటికి కూడా సరితూగవు, గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ ఆయన అభిమానించేవారు. ఆ కోట్ల మంది ఏ ప్రధానమంత్రి పోయినా, ఏ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోయినా అని లక్షల మంది రోడ్డు మీద అంతిమయాత్రలో పాల్గొన్న చరిత్ర నేపథ్యం లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన నక్సలైట్గాను తీవ్రవాదిగాను ముద్ర వేసే మీరు ఆయన మీద పెట్టిన అని తప్పుడు కేసులని మీకు తెలియదా?
ఎందుకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిపారు? మీ ఇంటెలిజెన్సీ, మీ పోలీసు, మీ పోలీసు రూల్స్ ఏమైనాయి? ప్రభుత్వ లాంఛనాలతో ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చాడు కదా. ఇప్పుడైనా మీ పార్టీ అధ్యక్షుడు, మీ మంత్రి, బీజేపీ మంత్రి కిషన్ రెడ్డి అయిపోయేంత వరకు అక్కడే కూర్చున్నాడు కదా. మీ ప్రధానమంత్రి ఒక సంతాప సందేశం పంపించాడు కదా. చనిపోయిన వ్యక్తి మీద, మన మధ్య లేని వ్యక్తి మీద నిందలు వేసి బురద చల్లి దాన్ని మందకృష్ణ లాంటి వాళ్ళని అడ్డం పెట్టి ప్రచారం చేయాలని ప్రయత్నిస్తే మీరు చరిత్రహీనులు అవుతారు. గద్దరన్న ఒక మహత్తరమైన ఒక అద్భుతం. ఈ ప్రపంచంలో పుట్టిన మానవ కోటిలో గద్దర్ అనే ఆయన ఒక అద్భుతం. గద్దర్ పీడిత ప్రజల విముక్తి గీతం, విముక్తి పోరాటం, అణిచివేయబడ్డ ప్రజల, అణగారిపోయిన ప్రజల ఆక్రందన గద్దర్, స్ఫూర్తి గద్దర్ అని చెప్పి చెప్తూ ముగిస్తున్నా. జై భీమ్.